మానవ జీవితం కోతి రూపం నుండి పరివర్తనం చెందినది అని మనం ఎన్నోసార్లు విని ఉంటాం. అది అక్షరాల నిజం. అదేందో మీరే turpu tvలో చిన్న కథనం. మందస మండలం కుంటికొట్ట గ్రామంలో కోతులు చేల ఎక్కువగా ఉంటాయి. అక్కడ జరిగిన కథనం మీరే చూడండి. ఒకరోజు ఉదయం జోరు వర్షం పడుతుంది. ఆ టైంలో మనం సహజంగా ఏమైనా వేడివేడిగా ఉన్న టిఫిన్ తినాలి అని ఉంటుంది. అలాగే నాకు అనిపించింది. ఆ టైంలో ఇంట్లో వేడివేడి దోశలు వేయడం జరిగింది. అదే సమయంలో ఇంటి వద్దకు ఒక పెద్ద కోతి వచ్చి గోడపై కూర్చొని అక్కడి నుండి నన్ను చూడడం మొదలుపెట్టింది. నీవు దాన్ని చూడడం సాగాను. అప్పుడు నాకు అనిపించింది, కోతి నా వైపు చూడడం లేదు, నేను తింటున్న ఉల్లి దోశపై తన చూపు పడింది అని. 2 రోజులుగా వర్షం పడుతుంది, వాటికి ఆహారం దొరకడం కష్టం కదా అని నేను అనుకుని మరో ఉల్లి దోశ వేయించి కోతికి పెట్టాను. కోతి ఎలా తింటుందో దాన్ని మీరు ఆ చిత్రాన్ని మీరే చూడండి. మీరు కూడా తమ వంతుగా మూగజీవాలను ప్రేమించండి. తమకు తోచింది పెట్టండి. వాటిని కాపాడుకోవడం మన బాధ్యత.